Red salute to Comrade Sitaram Yechury. Red salute to Comrade Sitaram Yechury. Lal Salam Comrade Sitaram Yechury. Lal Salam Comrade Sitaram Yechury. Salute Comrade Sitaram Yechury. Red salute Comrade Sitaram Yechury గారికి. లాల్ సలాం కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి. సేపటి క్రితం ఢిల్లీలో చనిపోవడం జరిగింది. ఈ సందర్భంగా మనము ఇక్కడ హైదరాబాద్ పార్టీ ఆధ్వర్యంలో నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా సిపిఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ ఈటీ నరసింహ గారిని మాట్లాడాల్సింది మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కామ్రేడ్స్, సీతారాం ఏచూరి గారు గత కొద్ది రోజులుగా అనారోగ్యంగా ఉండడం తెలిసిన విషయం నుండి కూడా ఈ దేశానికి ఒక మంచి మేధావి, వామపక్ష ఉద్యమ నాయకుడు, ప్రజాస్వామ్యవాది, అలాంటి వ్యక్తి అనారోగ్యంగా గురైనప్పుడే చాలామంది ఇంటెన్సివ్ కేర్లో ఉన్నప్పుడు చాలా దిగ్భ్రాంతికి గురయ్యారు. కొద్దిసేపటి క్రితం అకాలంగా మృతి చెందడం అనేటటువంటి జరిగింది. ఇలాంటి సీతారాం ఏచూరి లాంటి వాళ్ళు మృతి అంటే ఈ దేశానికి, వామపక్ష ఉద్యమానికి తీరని లోటు. అతను విద్యార్థి దశలోనే జేఎన్యూ యూనివర్సిటీలో మూడు సార్లు ప్రెసిడెంట్గా గెలిచినటువంటి వ్యక్తి. అప్పుడు ఉన్నప్పుడు ఇందిరాగాంధీ లాంటి మహిళ, అంటే కాళికా మాతాతో పోల్చేటటువంటి ఇందిరాగాంధీ లాంటి వాళ్ళకు కూడా ఇతన్ని మాట్లాడడం వల్ల అప్పటికప్పుడే ఇందిరాగాంధీ రాజీనామా చేయడం అనేటటువంటి జరిగింది జేఎన్యూ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉండి. అలాంటి పోరాట పటిమ ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ దేశంలో సీతారాం ఏచూరి లాంటి వాళ్ళు అవసరం ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులకు. కానీ ఇలాంటి సందర్భంలో మృతి చెందడం అనేటటువంటిది వామపక్ష ఉద్యమంతో పాటు ఈ దేశానికి కూడా ఒక తీరని లోటుగానే భావిస్తున్నాం. మృత అనే మృతి అనేటటువంటి సహజంగా ఎప్పుడు ఏ పరిస్థితిలో వస్తుందో తెలియదు కాబట్టి వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ కుటుంబ సభ్యులకందరికీ కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ.
సీతారాం ఏచూరి గారు విద్యార్థి దశ నుండి అనేక పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ యువజన, అదేవిధంగా కార్మిక, రైతు ఉద్యమాలలో కూడా పాల్గొని ఈరోజు సిపిఎం రా జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికై ఆయన మరి రెండోసారి కూడా ప్రధాన కార్యదర్శి అయిన తర్వాత కూడా ఆయన కమ్యూనిస్ట్ పార్టీని బాగా పెద్ద ఎత్తున కూడా ముందుకు తీసుకునేటువంటి పరిస్థితిలో ఈరోజు ఆసుపత్రిలో మరి అనారోగ్యంతో చనిపోవడం అనేది చాలా మరి విచారకరమైన విషయం. ఆయన విద్యార్థి ఉద్యమం నుంచి కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శిగా ఏదైతే మరి ఎన్నికై ఈ యొక్క ప్రజా ఉద్యమాలలో, కార్మిక ఉద్యమాలలో, రైతు ఉద్యమాలలో పాల్గొంటూ ఈ యొక్క కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వాల వ్యతిరేకంగా అనేక పోరాటాలు, ఉద్యమాలు చేయడం జరిగింది. అందులో భాగంగానే వామపక్షాల ఐక్యత కూడా బలప బలపడడానికి సిపిఎం రాష్ట్ర జాతీయ కార్యదర్శిగా ఆయన మనతో సహకరించడంతో పాటు ఈ యొక్క మరి ఐక్యత కొనసాగింది, ఉద్యమాలు కూడా కొనసాగినాయి. భవిష్యత్తులో కూడా మరి కొనసాగుతున్న సందర్భంలో అకారణంగా ఆయన చనిపోవడం అనేది చాలా విచారకరం. మరి చనిపోయినందుకు మనం అందరం కూడా బాధపడతాం. కానీ ఎవరైనా పుట్టిన వాళ్ళు చావక మానదు. కానీ ఈ యొక్క ఉద్యమం కోసం నిరంతరం పనిచేసి ఈ ఉద్యమంలో ఉండి అనారోగ్యం పాలై మరి యొక్క బాధ్యతలో ఉన్నప్పుడు ఈయన చనిపోవడం అనేది దురదృష్టకరం. సరే, ఏదేమైనా ఆయన మరణం తీరని లోటు. ఆయన మరణించడానికి కమ్యూనిస్ట్ పార్టీ, మార్క్సిస్టు వాళ్లకు, అదేవిధంగా కమ్యూనిస్టులందరికీ కూడా మరి ప్రత్యేకమైనటువంటి సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.